Maruti WagonR VXI petrol plus CNG approval, model 2011. ఈ కార్ని మనకు హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ ఆమనగల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ ఆమనగల్ నుండి Maruti WagonR VXI petrol plus CNG approval, second owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power windows. VXI అంటేనే all power window, central locking, AC chilled, total company paint, 2-3 pieces touch-ups అయినాయి, bumpers only. 100% non accident car అంటున్నారు. ఓకేనా? బట్ పోతే 73,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. పెట్రోల్ ప్లస్ CNG 2 working ఉన్నాయి. 73,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. WagonR VXI petrol plus CNG approval, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు CNG మీద, పెట్రోల్ మీద. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 2,20,000 అన్నారు, 2,05,000 అన్నారు ఫైనల్. మనం 2,05,000లో కూడా నెగోషియబుల్, తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. పెట్రోల్ ప్లస్ CNG approval ఉంది. ఓకేనా? దీని ప్రైస్ ఓన్లీ 2,05,000, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ మాత్రం don't miss చేసుకోండి అన్న. 2011 12th month registration, 2026 12th month December వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓన్లీ 2,05,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి మన ఛానల్లో. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే WagonR VXI petrol plus CNG approval car అన్న. ఓకేనా? బట్ పోతే టైర్స్ 4 4 సీల్ టైర్లు అంటున్నారు, న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 4 4 న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, company paint, only 2-3 pieces touch-ups అయినాయి. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? కార్ అయితే WagonR VXI petrol plus CNG approval బండి అన్న. ఓకేనా? బట్ పోతే 4 4 న్యూ టైర్స్ ఉన్నాయంటున్నారు. 73,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా?
ఓకే అన్న, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? WagonR VXI petrol plus CNG approval అన్న, 2011 December 2026 December వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఉంటానా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon అన్న.